నిన్నటితో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కావస్తా ఉంది. ఈ ఆరు నెలల కాలంలో విశాఖపట్నం జిల్లాకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏం చేసిందో ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒకసారి తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నిన్న ఐదో తారీఖున మేము ధర్నా పెడుతున్నామని తెలిసి నాలుగో తారీఖున స్పష్టత లేనటువంటి హామీలు ఇచ్చారు. అది కూడా యాభై వేల రూపాయలు మాఫీ చేస్తామన్నారు. ఈరోజు మళ్ళీ మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు కూడా తప్పించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. దాదాపు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల రుణాలు మాఫీ ఉంటే మీరు బడ్జెట్లో పెట్టింది ఐదు వేల కోట్ల రూపాయలు. మీరు ఇస్తానన్నటువంటి ఇరవై రెండు లక్షల మందికి మీరు ఇస్తానన్నటువంటి యాభై వేల రూపాయలు చెప్పిన దాదాపు పదమూడు కోట్ల రూపాయలు అవుతా ఉంది. మీరు చెప్పేటువంటి మాటలకి మీరు చూపించేటువంటి లెక్కలకి ఎక్కడా కూడా పొంతన లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరం కూడా రేపు ఎన్నికలు అయిపోతే, గ్రేటర్ విశాఖ ఎన్నికలు అయిపోతే మీరు ఎన్నిసార్లు విశాఖపట్నం వస్తారో, ఈ ప్రాంతం మీద ఎంత ప్రేమ ఉందో ఇవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలు చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.